Hello yes friends, welcome to DNR Academy. APPSC group 2 prepare అయ్యే ప్రతి ఆస్పిరెంట్ కూడా మైండ్లో ఫస్ట్ స్ట్రైక్ అయ్యే నోటిఫికేషన్ జాబ్ ఏదంటే డిప్యూటీ తహసీల్దార్. అఫ్కోర్స్ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్స్ కోసం ఉన్న డిస్కస్ చేయకపోయినా అసలు మన డిప్యూటీ తహసీల్దార్ యొక్క జాబ్ యొక్క రూల్, రెస్పాన్సిబిలిటీస్, జాబ్ ప్రొఫైల్ ఎలా ఉంటుంది, ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఏంటి, జాబ్ ప్రొఫైల్, శాలరీస్, ప్రమోషన్స్ ఎలా ఉంటాయని వీడియో డిస్కస్ చేద్దాం. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్లో చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో డిప్యూటీ తహసీల్దార్ కోసం ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకున్న నాలెడ్జ్ మేరకు. సో డిప్యూటీ తహసీల్దార్ జాబ్ ఫస్ట్ మీరు ఏ నోటిఫికేషన్ గ్రూప్ 2లో చూసుకున్నా సరే ఫస్ట్ వాళ్ళు పెట్టే ఆప్షన్ ఏంటంటే గ్రూప్ 2లో డిప్యూటీ తహసీల్దార్. ఎందుకు డిప్యూటీ తహసీల్దార్ అంటే మన సొసైటీలో ఒక బాధ్యతమైన పోస్టు, దాంతోపాటు శాలరీ ప్రొఫైల్ బాగుంటుంది, గెస్టెడ్ పోస్టు, ప్రమోషన్ ఛానల్స్ బాగుంటాయి. ఇంకోటి ఏంటంటే మనకి మన పబ్లిక్లో చాలామందికి నోటెడ్గా ఉన్న పేరు, అంటే వేరే కేటగిరీస్లో ఉన్న పోస్టులు తెలియచ్చు తెలియకపోవచ్చు, కానీ ఎంఆర్ఓ అంటే ఆల్మోస్ట్ మండలంలో ఉన్న ఆల్మోస్ట్ చాలా వరకు కూడా అందరికీ తెలిసి ఉంటుంది. సో సమాజంలో కూడా ఒక మంచి ఒక నోటెడ్ ఉన్న పోస్ట్. సో ఈ డిప్యూటీ తహసీల్దార్ అవ్వాలంటే చాలామంది ఏంటంటే group 2 exam through deputy tahsildar అవ్వాలని అంటారు. బట్ దీనిలో 2 ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ ఒకటి, రెండోది promotions. 2 process. Examination process అంటే మనం ఓన్లీ ఏపీపీఎస్సి త్రూ రాయాల్సి ఉంటుంది. ప్రమోషన్స్ అంటే మనం రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ అయితే జూనియర్ అసిస్టెంట్ నుండి సీనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్ నుండి డిటి, సో డిటి నుండి తహసీల్దార్ ఆర్ ఎంఆర్ఓ. సో ఇది ఒక ఛానల్. సో ఇది మనకి బ్యాక్ అండ్ సెక్షన్ ఉంటుంది ప్రమోషన్ ఛానల్. సో మెయిన్గా మనం ఎగ్జామినేషన్ త్రూ చాలామంది వెళ్తాం కాబట్టి సో మన ఎగ్జామినేషన్ త్రూలో డిప్యూటీ తహసీల్దార్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ డిప్యూటీ తహసీల్దార్ అవ్వాలంటే వాళ్ళు ఏ స్టేజ్ ఎలా వెళ్ళాలంటే ఫస్ట్ స్టేజ్ అంటే ఎగ్జామినేషన్ క్వాలిఫై కావాలి. ఆ ఎగ్జామినేషన్ ఏంటంటే మనకి APPSC group 2 notification. First దానిలో 2 స్టేజెస్ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే, ప్రిలిమ్స్, మెయిన్స్. ప్రిలిమ్స్ మనకి 150 మార్క్స్ ఉంటుంది, 5 పేపర్స్ ఉంటుంది. History, geography, Indian society, current affairs and mental ability. ఈ 150 మార్క్స్కి ఈ 5 సబ్జెక్ట్స్ ప్రిపేర్ అయితే దానిలో మనకి వచ్చే క్వాలిఫైయింగ్ మార్క్స్ బట్టి మనం మెయిన్స్కి క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. ఒక స్టేజ్. మెయిన్స్లో ఏముంటుంది మనకి Indian AP history plus polity ఒక సబ్జెక్టు, ఎకానమీ ప్లస్ ఎస్ఎన్టీ ఒక సబ్జెక్టు, ఈ ఒక 300 మార్క్స్కి. సో దీనిలో వచ్చే మెరిట్ లిస్ట్ బట్టి మెరిట్ లిస్ట్ ఎలా సెలెక్షన్ ఉంటుంది మనకి, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది మనకి, సెలక్షన్ ప్రాసెస్లో merit list with reservation.
Simply roster. So దీన్ని బేస్ చేసుకుని మనకి మెరిట్ లిస్ట్ వస్తుంది. సో దీనిలో కూడా ఒక మెరిట్ లిస్ట్లో కూడా మనం ఉంటే అప్పుడు మనకి సిపిటి కండక్ట్ చేస్తారు. సిపిటి అయిన తర్వాత మనకి document verification, then posting. So ఈ స్టేజెస్ ద్వారా మనం డిప్యూటీ తహసీల్దార్ జాబ్ ప్రొఫైల్లోకి వెళ్ళొచ్చు. సో డిప్యూటీ తహసీల్దార్లో మనకి బేసిక్గా 3 టైప్స్ ఉంటాయి. Deputy tahsildar general means administration, deputy tahsildar civil supplies, civil supply DT అంటారు, అండ్ డిప్యూటీ తహసీల్దార్ ఎలక్షన్. సో ఈ మూడు ఉంటాయి. సో మెయిన్గా మనకి డిప్యూటీ తహసీల్దార్ సివిల్ సప్లైస్ అంటే ఆల్మోస్ట్ ఎఫ్ఆర్పి షాప్స్ ఉంటాయి కదా, రేషన్ షాప్స్ అన్ని కూడా వీళ్ళ అండర్లో ఉంటాయి. పౌర సరఫరాల శాఖ అంటే ఫుడ్ సంబంధించినటువంటి అన్ని ఐటమ్స్, అంటే ఈ రేషన్ షాప్లో ఉన్న అన్ని కూడా వీళ్ళ అండర్లో ఉంటాయి. అడ్మినిస్ట్రేషన్ డిటి అంటే ఈయన సూపరింటెండెంట్ అంటారు. సో ఈయన ఏంటంటే మనకి ఆఫీస్ అడ్మినిస్ట్రేషన్లో ఈయన ఉంటారు. అది మీకు చెప్తాను, మెయిన్గా ఇది ఇంపార్టెంట్. ఎలక్షన్ డ్యూటీ ఏంటంటే మనకి బేస్డ్ ఆన్ ఎలక్షన్స్, అంటే ఒక కాన్స్టిట్యున్సీ ఉంటుంది కదా, ఒక నియోజకవర్గం, దానికి ఒక ఎలక్షన్ డ్యూటీ ఉంటారు. ఆ ఎలక్షన్ డ్యూటీ అండర్లో ఇక్కడ మనకి బిఎల్ఓస్ వర్క్ చేస్తారు, బూత్ లెవెల్ ఆఫీసర్స్. వాళ్ళు ఎలక్టోరల్ రోల్స్ ప్రిపేర్ చేయడం, న్యూ ఓటర్స్ని యాడింగ్, డిలీషన్స్ అన్నీ కూడా చేయడంతో అప్పుడు ఈయన అప్రూవల్ ఇవ్వాల్సి ఉంటుంది. I mean RDO గారు అప్రూవల్ ఇవ్వాలి, మధ్యలో అది ఎలక్షన్ డ్యూటీ గారు ఉంటారు. సో ఇది మెయిన్గా మనం చూసుకుంటే జాబ్ ప్రొఫైల్ మనకి వాటర్ జాబ్ ప్రొఫైల్స్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఫస్ట్ మనకి DT deputy tahsildar, tahsildar first promotion ఏంటంటే కలెక్షన్ ఆఫ్ రెవెన్యూ, అంటే వాటర్ సెస్ కానివ్వండి, మనకి ల్యాండ్ ట్యాక్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ వీళ్ళు కలెక్ట్ చేస్తుంటారు. So collection, next issuing of certificates. Issuing of certificates, మనం ఏ సర్టిఫికేట్ తీసుకున్నాం, caste, income, OBC, nativity, residence, EWS, okay, late birth or death. So ఇట్లాంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా వీళ్ళు ఇష్యూ చేస్తుంటారు. డిటి గారు నెక్స్ట్ స్టేజ్లో మనకి ఫైనల్ అప్రూవల్ తహసీల్దార్ గారు ఇష్యూ చేయాలి. ఇది అయిన తర్వాత మనకి ప్రోటోకాల్ వాటర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే హీజ్ అండ్ మండల్ మీద డిటి నెక్స్ట్ ప్రమోషన్ ఏంటి, తహసీల్దార్. సో డిటి గారు స్పెషల్గా డ్యూటీస్ ఉంటాయి, role of responsibilities. But revenue డిపార్ట్మెంట్లో ఆల్మోస్ట్ అన్ని డ్యూటీస్లో తహసీల్దార్ ఏ విధంగా డ్యూటీస్ చేస్తుంటారో సో డిటి గారు కూడా ఆల్మోస్ట్ అవి ఆఫీస్ పర్పస్లో అవి చేయాల్సి ఉంటుంది. So disaster management కూడా వీళ్ళే చూడాలి. Okay, issuing of certificates, caste certificate, income certificate, OBC, nativity, residence, EWS, late birth ఇట్లాంటివన్నీ ఇష్యూ చేస్తుంటారు. దాంతోపాటు మీకు Disaster management and natural calamities వస్తాయి కదా, నేచురల్ కలామిటీస్ వచ్చినప్పుడు కూడా వీళ్ళు దానికి అబ్జర్వర్గా నేచురల్ కలామిటీస్కి వచ్చినప్పుడు ఇన్ఛార్జ్గా ఆ యొక్క మండలంకి ఉంటారు నేచురల్ కలామిటీస్. అండ్ మండల మ్యాజిస్ట్రేట్గా ఉంటారు కాబట్టి లా అండ్ ఆర్డర్ కూడా కొంతవరకు వీళ్ళ కంట్రోల్ ఉంటుంది. లా అండ్ ఆర్డర్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ అగ్రికల్చర్కి వచ్చేసరికి మనకి వీళ్ళు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా అంటే విత్తన కొనుగోలు కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్తో కోయిన్సైడ్ అయ్యి వీళ్ళు అది కూడా ఆ డ్యూటీస్ కూడా చేయాల్సి ఉంటుంది. సో ఈ రకంగా మీరు సో ఈ రకంగా ఇవి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీళ్ళు ఈ డ్యూటీస్ అనేవి నిర్వహించాల్సి ఉంటుంది. And protocols, district officers, collectors, RDOs వీటిలో వచ్చినప్పుడు వాళ్ళకి ప్రోటోకాల్ కూడా. అండ్ ఆ యొక్క ఎవరైనా సరే విజిట్లు అయినప్పుడు కూడా మనకి ప్రోటోకాల్లో ఉన్న మినిస్టర్స్ కానీ విజిట్ చేసినప్పుడు సో ప్రోటోకాల్ కూడా వీళ్ళు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే ప్రమోషన్స్. ప్రమోషన్స్ డిటి క్యాడర్లో జాయిన్ అయిన వాళ్ళు 8 to 10 ఇయర్స్లో మనకి ఎంఆర్ఓగా ప్రమోషన్ మీన్స్ తహసీల్దార్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక 10 ఇయర్స్లో వాళ్ళు ఆర్డీఓ క్యాడర్, 10 to 15 ఇయర్స్లో RDO cadre means deputy collector, deputy కలెక్టర్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. Deputy collector means RDO, revenue division officer. And ఇదైన తర్వాత మనకి అడిషనల్ కలెక్టర్గా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అడిషనల్ కలెక్టర్ అయినాక మనకి JC, joint collector and ఫైనల్గా కలెక్టర్. సో ఇవన్నీ ఏంటంటే బేస్డ్ ఆన్ మనకి చాలా చిన్న ఏజ్లో, చాలా అంటే బై లక్ ఉండి 21 to 21 22 to 24 ఇయర్స్లో మధ్యలో ఎవరైనా సరే డిప్యూటీ తహసీల్దార్ అయినట్టు ఉంటే వాళ్ళకు బేస్డ్ ఆన్ రిజర్వేషన్ బట్టి, డిపార్ట్మెంట్ టెస్ట్లు క్వాలిఫై అయిన నేచర్ బట్టి వాళ్ళు జేసీ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. లేదు అంటే అట్లీస్ట్ వాళ్ళు గ్రూప్ 1 ఆర్డీఓ వరకు అయినా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఆర్డీఓ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఓకే, సో ఇంకోటి ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రమోషన్స్ కూడా చాలా హై ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన క్యాడర్ కూడా చేంజ్ అయ్యే ఆప్షన్ ఉంటుంది. సో ఇది ఈ రకంగా మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫైనల్గా చెప్పచ్చు, దీనిలో జాబ్ సాటిస్ఫాక్షన్ ఏంటంటే జాబ్ సాటిస్ఫాక్షన్ ఇది ఆఫీస్ జాబ్ అయితే కాదు, కంప్లీట్లీ బేస్డ్ ఆన్ మనకి పబ్లిక్ రిలేషన్స్తో లింకప్ అయిన జాబ్ ఇది, పబ్లిక్ రిలేషన్స్తో లింకప్ అయి ఉంటుంది. సో పొలిటికల్ ప్రెజర్ దీనిపైన, political pressure and work timings అసలు సంబంధం ఉండదు. వర్క్ టైమింగ్స్ మనకి ఎప్పుడు ఏ వర్క్ పడుతుందో తెలియదు. సో పొలిటికల్ ప్రెజర్ కూడా దీనికి తగ్గట్టు హెవీగానే ఉంటుంది. బట్ ఏంటంటే పబ్లిక్లో నోటెడ్ జాబ్ ఇది. బట్ జాబ్ సాటిస్ఫాక్షన్ అంటే దాన్ని ఏమంటారంటే ఒక ప్యాషన్, నేను పబ్లిక్లో జాబ్ చేయాలి, పబ్లిక్ రిలేషన్స్ నాకు ఇష్టం, ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేయాలి, నాకు ఇలా డిటీ అవ్వాలి, ఎంఆర్ఓ అవ్వాలి, ఎట్లాంటి ప్యాషన్ అంటే చాలా మంది వాళ్ళకి ఎంఆర్ఓ అవ్వాలి ఒక ప్యాషన్ ఉంటుంది, ఎంఆర్ఓ ఎలాగైనా అవ్వాలి. సో అట్లాంటి ప్యాషన్ వాళ్ళకి ఖచ్చితంగా జాబ్లో వస్తుంది. లేదు నాకు వర్క్ ఆఫీస్ టైమింగ్సే కావాలి, నేను 10 to 5 work చేస్తాను, నాకు ఆఫీస్ వర్క్ ఒక రూమ్లో చేయరు, రూమ్ ఏసీ ఇట్లా ఫ్యాన్ ఇట్లాంటి ఫీల్డ్ వర్క్లు ఇష్టం లేని వాళ్ళు ఇది సెట్ అవుతుంది. సో జాబ్ అంటే ప్యాషన్, వర్క్ అంటే ప్యాషన్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుంది. సో ఇదండి వీడియో, ఇది డిప్యూటీ తహసీల్దార్ కోసం. So thank you all for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన DNR academy YouTube channel subscribe చేయండి. నెక్స్ట్ వీడియోలో వేరే ఇంకేదైనా గ్రూప్ 2 జాబ్లో డిప్యూటీ ఎంపీడీ కూడా ఉంది కదా, వెళ్తే దానిపైన వీడియో చేస్తాను. So thank you all.